కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో కాంగ్రెస్ భారాసాల సవాళ్లు ప్రతి సవాళ్లతో ఉద్రిక్తత కొనసాగుతోంది. కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని చెల్పూరు హనుమాన్ ఆలయం వద్దకు ప్రమాణం చేసేందుకు రావాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. హైదరాబాద్ నుంచి వీణవంకకు చేరుకున్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేశారు. మరోవైపు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బయటికి రాకుండా సింగపూర్లో గృహ నిర్బంధం చేశారు. ఇరు పార్టీల నాయకులు రాకుండా పోలీసులు కట్టుదిట్టం చేసినప్పటికీ కొంతమంది బాధితులు ఇరుగు పొరుగు గ్రామాల్లోని కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున చెల్పూరు హనుమాన్ ఆలయం వద్దకు వచ్చారు. పోలీసులు వారిని అడ్డుకుని అదుపులోకి తీసుకుంటున్నారు. మరోవైపు ఒక బాధితుడు తన వద్ద ఇరవై లక్షల రూపాయలు తీసుకున్న పాడి కౌశిక్ రెడ్డి కోర్టులో ఉద్యోగం ఇప్పించకుండా మోసం చేశారని తడిబట్టలతో ప్రమాణం చేశారు. దీంతో హనుమాన్ ఆలయం వద్ద కాస్త ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కౌశిక్ రెడ్డి దౌర్జన్యాలు చేశారని, ప్రభుత్వంలో లేకున్నా అధికార పార్టీపై అనవసర ఆరోపణలు చేస్తున్నారని కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలను చెదరగొట్టేందుకు పోలీసులు స్వల్ప లాఠీచార్జీ చేశారు.
కౌశిక్ రెడ్డి గారు నా దగ్గర కోర్టుల నౌకరు పెట్టిస్తా అని ఇరవై లక్షలు తీసుకున్న మాట వాస్తవం. ఇవాళ ప్రమాణం చేయడానికి మేము రమ్మన్నాం, ఆయన రాలేదు. ఇవాళ మేము గుడికాడ సిద్ధంగా ఉన్నాం ప్రమాణం చేయడానికి. అందుకే గత సంవత్సరం రెండు సంవత్సరాల కాలంగా ఆయనకు సవాల్ విసురుతున్నాను. ఏ రోజు సవాల్ స్వీకరించలే. కానీ మా మంత్రి గారి మీద అన్యాయంగా, అక్రమంగా, ఇలాంటి ఆధారాలు లేకుండా బూడిద కుంభకోణంలో ఆరోపణలు చేస్తూ ప్రమాణం చేస్తావా హైదరాబాద్ రమ్మని చెప్పాడు. అంతకు ముందే మేము చెప్తున్నాం, మంగళవారం నాడు మా చెల్పూరు హనుమాన్ టెంపుల్ పవిత్రమైన టెంపుల్, నువ్వు రా అని చెప్పి సవాల్ విసిరాం. సవాల్ స్వీకరించినానని ఇప్పటి వరకు రాలేదు. మేము ప్రమాణం చేయడానికి అని వస్తే సిద్ధంగా ఉన్నాం.
గృహ నిర్బంధంలో ఉన్న కౌశిక్ రెడ్డి తడిబట్టలతో ప్రమాణం చేసేందుకు సిద్దమయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. అలీముద్దీన్, చెప్పండి, కౌశిక్ రెడ్డి ప్రమాణానికి సంబంధించిన సమాచారం ఏంటి?
నయోమి, ఉదయం నుంచి కూడా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉద్రిక్తత కొనసాగుతుంది. అయితే చెల్పూర్ వద్దకు కార్యకర్తలు వస్తే ఇబ్బంది ఏర్పడుతున్న ఉద్దేశంతో ముందు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఒకవైపు ఉద్రిక్తత కొనసాగుతుంది. చాలా మంది కార్యకర్తలు హనుమాన్ ఆలయం వద్దకు చేరుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ క్రమంలో పోలీసులు లాఠీ చార్జ్ చేసి వాళ్ళని చెదరగొట్టారు. మరోవైపు హైదరాబాద్ నుంచి వీణవంక చేరుకున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేశారు. మరోవైపు కాంగ్రెస్ నాయకుడు రాకుండా రాకుండా ఈ హుజూరాబాద్ మండలం సింగపూర్లోని ఆయన గృహ ఆయన గృహంలో నిర్బంధం చేశారు. అయితే ఈ క్రమంలో పాడి కౌశిక్ రెడ్డి మాత్రం తాను వెనక్కి తగ్గేది లేదు, అయితే ఎవరైతే నన్ను ఆహ్వానించారో వాళ్ళు రావాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు వీణవంకలోని పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో మొదటి నుంచి కూడా తనను సవాల్ విసరడం, రాకుండా అడ్డుకోవడము అధికార పార్టీకి అలవాటైపోయిందని చెప్పేసి ఆ పాడి కౌశిక్ రెడ్డి విమర్శించారు. గతంలోనూ ఈటెల రాజేందర్ కూడా ఇలాగే సవాల్ విసిరినప్పుడు తను రాకుండా పోలీసులను నన్ను అడ్డుకున్నారు. ఈ క్రమంలో తాను మాత్రం ఒకవేళ టెంపుల్ కు వెళ్ళకపోయినా కానీ తాను స్వగృహంలోనే తడి బట్టలతో స్నానం చేస్తాను, తడి బట్టలతో ప్రమాణం చేశానని చెప్పి ప్రకటించారు. ఇదే విధంగా తన ఇంట్లోనే కార్యకర్తల సమక్షంలో తడి బట్టలతో స్నానం చేసి తడి బట్టలతో ప్రమాణం చేశారు. అయితే తాను నియోజకవర్గంలో ఒక్క నయా పైసా తీసుకోలేదు, అందుకే నేను ఈ కొండగట్టు వెంకన్న హనుమాన్ శాస్త్రిగా ప్రమాణం చేస్తున్నట్టు ప్రకటించారు. అయితే తాను తన నిజాయితీని నిరూపించుకున్నాను, దమ్ముంటే పొన్నం ప్రభాకర్ అపోలో వద్ద వెంకటేశ్వర ఆలయానికి రావాలని రేపు పన్నెండు గంటలకు ప్రమాణం చేసి తన నిజాయితీని నిరూపించుకోవాలని సవాల్ విసిరారు. ఒకవేళ రాకపోతే మాత్రం స్కామ్ చేసినట్టే అనుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అని మరో సవాల్ విసిరారు. ఈ క్రమంలో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతుంది. అటు సింగపూర్ లోను మరోవైపు వీణవంక పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. నయోమి.
ధన్యవాదాలు అలీముద్దీన్.
కౌశిక్ అన్నా జిందాబాద్. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. జై కౌశిక్ అన్న, జై కౌశిక్.